Hello friends, welcome back to our channel. ప్రతి సంవత్సరం రామనవమి వేడుకలు అయోధ్యలోని అన్ని దేవాలయాల్లో, మఠాలలో వివిధ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నప్పటికీ ఈ సంవత్సరం రామనవమి చాలా ప్రత్యేకంగా ఉండబోతోంది. ఇప్పటికే ఈ వేడుకల కోసం శ్రీరామ మందిర తీర్థక్షేత్ర ట్రస్ట్ గొప్ప దైవిక సన్నాహాలు చేస్తోంది. రామనవమి సందర్భంగా బాలరామయ్యకు గంట పాటు అభిషేకం చేయనున్నారు. అనంతరం బాలరామయ్య నుదుటి మీద సూర్య తిలకం నాలుగు నిమిషాల పాటు ఉండనుంది. అంతేకాదు, బాలరామయ్య పుట్టినరోజుకి యాభై ఆరు రకాల నైవేద్యాలను సమర్పించడానికి ఏర్పాటు చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ తర్వాత ఇంత గొప్ప కార్యక్రమాలు నిర్వహించడం ఇది వరుసగా రెండవ సంవత్సరం. బాలరామయ్య విగ్రహాన్ని ప్రతిష్ఠించినప్పటి నుంచి రామాలయంలో భక్తుల రద్దీ మరింతగా నిరంతరం కొనసాగుతూనే ఉంది. రోజు వేలాది మంది భక్తులు వస్తున్నారు. ఈ ఏడాది రామనవమి రోజున భక్తుల సంఖ్య అనేక రెట్లు పెరిగే అవకాశం ఉందని అంచనా. ఈ మేరకు రామమందిర ట్రస్ట్ కూడా భక్తుల సౌకర్యార్థం అవసరమైన ఏర్పాట్లు చేయడం ప్రారంభించింది. వేసవి కాలం కనుక రోజు రోజుకు ఎండ వేడి పెరిగిపోతోంది. దీంతో రోడ్లు, నేల వేడెక్కుతాయి. దీంతో చల్లదనం కోసం ఇప్పటికే మ్యాటింగ్ పని ప్రారంభించారు. తాగునీటి కుళాయిలు, చల్లటి నీరు, సాధారణ నీరు ప్రతి చోట ఏర్పాటు చేయబడుతున్నాయి. మొత్తం దర్శన మార్గం వెంట దాదాపు రెండు వందల స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నారు. భక్తుల రద్దీని నియంత్రించడానికి క్యూ నిర్వహణ ఏర్పాటు కూడా చేస్తున్నారు. దర్శనం ముగిసిన తర్వాత హారతి మొదలయ్యే సమయంలో భక్తులు ఆగే ప్రదేశాలలో ప్రత్యేక రకాల ఫ్యాన్లు, కూలర్లను ఏర్పాటు చేస్తున్నారు. ఉంటాయి. రోడ్లపై వివిధ ప్రదేశాలలో కూలర్లను ఏర్పాటు చేయడానికి అన్ని సిద్ధం చేస్తున్నారు. ట్రస్ట్ కార్యదర్శి చంపత్రాయ్ ప్రకారం ఆలయంలో ప్రతిరోజు వాల్మీకి రామాయణం, శ్రీరామ చరిత మానస్ పారాయణం చేయబడతాయి. యాగశాలలో రోజువారీ నైవేద్యాలు సమర్పించనున్నారు. అంగద తిల ప్రాంగణంలో తొమ్మిది రోజుల పాటు అతుల కృష్ణ భరద్వాజ్ ద్వారా నిరంతర కథా ప్రవచనం ఇవ్వబడుతోంది. తీవ్రమైన వేడి కారణంగా పువ్వులు ఎక్కువ సమయం ఉండవు కనుక విద్యుత్ అలంకరణల అది కూడా పరిమిత పరిమాణంలో మాత్రమే జరుగుతాయని అంటున్నారు. అదేవిధంగా దీపాలు కూడా వెలిగిస్తారు. ఇదిలా ఉంటే అయోధ్య వెళితే తప్పకుండా చూడాల్సిన కొన్ని అద్భుతమైన ప్రదేశాలేంటో ఇప్పుడు చూద్దాం. హనుమాన్ గర్హి, ఇది కొండపైన ఉంటుంది. ఇక్కడ నుంచి అయోధ్య నగరం చాలా అందంగా కనిపిస్తుంది. అలాగే రామ్ కీ పౌడి, ఇది అయోధ్యలోని సరయూ నది ఒడ్డున ఉన్న ఘాట్ల వరుస. ఇక్కడ స్నానం చేస్తే పాపాలు పోతాయని భక్తులు నమ్ముతారు. రామ మందిరానికి వెళ్లే ముందు లేదా చివరిలో అయినా ఈ ఘాట్ వద్ద స్నానం చేయండి. కనక్ భవన్, అయోధ్యలో ఉన్న ఈ కనక్ భవన్లో రాముడు, సీతాదేవి విగ్రహాలు ఉన్నాయి. మీరు అయోధ్యకు వెళితే తప్పకుండా వాటిని చూడండి. అలాగే త్రేతా కే ఠాకూర్ అనేది ఒక ముఖ్యమైన భవనం. రాముడు త్రేతాయుగానికి చెందిన వాడు కాబట్టి ఇది ఆ కాలానికి చెందిన నిర్మాణం అని తెలియజెప్పేందుకే మిగిలిందని భక్తులు అంటుంటారు. ఉంది. ఇది సముద్ర మట్టానికి అరవై ఐదు అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ ప్లేస్కి మీరు వెళ్ళగానే అద్భుతమైన అనుభూతిని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.